మనకి గుర్తు చెప్పారు.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ లక్ష్మీపతిపురం గ్రామంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రధాన అతిథిగా school head master Gadimoga, vice sarpanch Kokkili Gadda Lokesh హాజరు అయ్యారు. విద్యార్థులకు ఆటల, వ్యాసరచన, ముగ్గుల పోటీలలో గెలిచిన వారికి గ్రామ పెద్దలు, స్కూల్ విద్యా కమిటీ చైర్మన్, ఉపాధ్యాయులు బహుమతులు అందజేశారు.
Of this Constitution.
Dr. B.R. Ambedkar, the Chief Assistant of Indian Constitution, and played a great role in
పేరున మీడియా మిత్రులకు, అలాగే చిన్నారులకు, టీచర్స్, ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జనవరి 26 భారతదేశంలో కీర్తి ప్రతిష్టలు
మేము సాధించున్నానంటే మా పాఠశాల ఉపాధ్యాయ బృందం సార్. దాంతోపాటు మా గ్రామ పెద్దలు నేను అడిగిన వెంటనే ఇలా ఫోన్ చేసినా ఏం కావాలంటే అది సహకారం అందిస్తున్నారు. దాంతోపాటు మా పెద్దలు కోరుకునేది పొద్దుట వచ్చేస్తున్నారు, 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఉంటున్నారు. మీరు ఏమైనా స్నాక్స్ క్లబ్కి ఏమైనా అరేంజ్ చేయగలిగితే మా పిల్లలకి, 10th class పిల్లలకి మాత్రమే వాళ్ళు.
ఈరోజు మన గాడిమొగ గ్రామ పంచాయతీ లక్ష్మీపతిపురం స్కూల్ ఆవరణంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా నాకు ఈ గ్రామం, ఈ స్కూలు హెచ్ఎం గారు గోవిందరాజు గారు పిల్లలకి ఆటల పోటీలు నిర్వహించడం, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాం. నిర్వహించడానికి మీరు ఎందుకంటే ఈ గ్రామాల్లో ఉన్నటువంటి యువకులను కానీ, విద్యార్థులను కానీ, అలాగే ప్రతి పాఠశాలలో ఉన్నటువంటి యువకులందరినీ కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ లక్ష్మీపతిపురం గ్రామంలో అయితే అటు పెద్ద వలసల చిన్నారులు, ఇటు లక్ష్మీపతిపురం, అటు చిన్న వలసల పిల్లలందరూ కూడా ఈ స్కూల్.